హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్పై కొన్ని ఆసక్తికరమైన comment చేయటం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరిలో కూడా సర్వత్రా కూడా ఆసక్తికరంగా మారింది. ప్రతి ఒక్కరూ కూడా దీనిపైనే చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు తిరుమలలో జరిగిన తొక్కిసలాట ఘటనకు పాలక మండలి సభ్యులు, ttd ఈఓ, ttd చైర్మన్ బాధ్యతగా క్షమాపణ చెప్పాలి. నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా నేను బాధితులకు, ప్రజలకు క్షమాపణ చెప్పాను. కాబట్టి వీరు బాధ్యత వహించి ఈ తొక్కిసలాట ఘటనకు కారణం వీళ్ళే కాబట్టి వీళ్ళు క్షమాపణ చెప్పాలి అని పవన్ కళ్యాణ్ గారు గతంలో తొక్కిసలాట ఘటన జరిగిన మరుసటి రోజు పద్మావతి మెడికల్ కాలేజ్ దగ్గర tirupati లో మాట్లాడిన మాట మీ అందరికీ కూడా తెలుసు. కానీ విలేకరులు లోకేష్ బాబు గారి దగ్గర నిన్నో మొన్నో వెళ్ళేసి ఆయన దగ్గరకు వెళ్ళేసి ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు ttd చైర్మన్ని, ttd పాలక మండలిని, ఈఓని క్షమాపణ చెప్పమంటున్నాడు, దీనిపైన మీ సమాధానం ఏంటి అని అంటే పవన్ కళ్యాణ్ గారు ఎస్, ఇది తప్పు జరిగింది, చెప్పాలి కదా, చెప్పడంలో తప్పు లేదు కదా, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్లో ఏ తప్పు లేదు కదా అని అనుంటే అది ఎక్కడా కూడా చర్చ అయ్యి ఉండదు. కానీ లోకేష్ బాబు గారు ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత అభిప్రాయం, తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని ప లోకేష్ బాబు గారు చేసిన వ్యాఖ్యలు సర్వత్రా కూడా ఆసక్తికరంగాను సంచలనంగాను మారి ఇప్పుడు లోకేష్ బాబు గారు చేసిన వ్యాఖ్యలు అటు janasena నాయకులు తీసుకోలేకపోతున్నారు. ఇటు tdp వర్గాలలో రోజు రోజుకు కూడా లోకేష్ బాబుని deputycm చేయాలి, అధికార పగ్గాలు లోకేష్ బాబుకి అప్పజెప్పాలి అని ప్రతి ఒక్కరూ కూడా one by one one by one వాళ్ళు గొంతు వినిపిస్తున్నారు. అటు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ అధికారులపై వాళ్ళు నా మాట వినట్లేదు అని అప్పుడప్పుడు మాట్లాడుతున్న మాటలపై అటు ప్రభుత్వానికి తలనొప్పిగా మారుతుంది. తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇబ్బందికరంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ను మనం ఇప్పుడే అణిచేయాలి, పవన్ కళ్యాణ్ను గాన మనం కంట్రోల్ చేయకపోతే మనకి ముందు ముందు కూడా ప్రమాదం ఉంటుంది అనే రీతిలో ఇప్పుడు తెలుగుదేశం నాయకులు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా అనుకుంటున్నట్లు, తద్వారానే ఇటువంటి మాటల్ని ఎవరితో ఒక నాయకుల చేత మాట్లాడిస్తున్నట్లు కూడా సర్వత్రా సంచలనంగా ప్రతి comment కూడా మారుతున్నాయి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా లోకేష్ బాబు deputycm కావాలి అని నిన్న ఆయన రాగం అందుకున్నాడు. రోజుకొకరు లోకేష్ బాబు గారికి సరైన పదవి ఇవ్వాలి, పార్టీ పగ్గాలన్నీ ఆయనకే అప్పగించాలి, ఆయన్ని ముఖ్యమంత్రిని చేయాలి అని కొంతమంది అంటుంటారు.
కానీ లోకేష్ బాబు గారు చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇక్కడ సర్వత్రా ఆసక్తికరంగాను సంచలనంగాను మారుతున్నాయి. ముందు ముందు కూడా janasena నాయకులు లోకేష్ బాబు గారి వ్యాఖ్యలు ఎలా తీసుకుంటారు, దీనిపై పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తీసుకుంటారు, ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి స్థానమేమి, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన మాటకు ప్రభుత్వంలో విలువ ఉందా, పవన్ కళ్యాణ్ గారే డైరెక్ట్గా నా మాట ఎవరు వినట్లేదు, అధికారులు ఎంత చెప్పినా నా మాట వినట్లేదు, తొక్క తీస్తా నార తీస్తా అని ఆయన అంటుంటే డైరెక్ట్గా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసినట్లే. ఇటువంటి తరుణంలో లోకేష్ బాబు గారు ఇది పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిప్రాయం, మా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అంటే అక్కడ ఖచ్చితంగా ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఈ పాయింట్కు చెక్ పెట్టాలి, క్షమాపణ వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు అని లోకేష్ బాబు గారు ttd ఈఓకి మరియు ttd చైర్మన్కి సపోర్ట్ చేస్తున్నట్లు, మా పార్టీ పవన్ కళ్యాణ్ కాదు అని పవన్ కళ్యాణ్ని దూరం పెడుతున్నట్లు అనిపిస్తున్నదని ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది.